Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో PM Kisan payment గురించి మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వాలు అప్డేట్ అయ్యాయో లేదో తెలియదు, కానీ కేంద్ర సర్కార్, ముఖ్యంగా మోదీ సర్కార్ నుంచి PM Kisan 19 విడత పేమెంట్ అంటే 19th installment payment release సూన్లో ఉన్నాయి. ఆ తేదీని కూడా ఫిక్స్ చేశారు. మరి ఎప్పటి నుంచి ఈ PM Kisan payment రాబోతున్నాయి అండ్ PM Kisan పొందాలంటే అర్హతలు ఏమిటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో PM Kisan payment మనకు 2018 నుంచి ప్రారంభించారు మోడీ. ఇలా ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరంలో 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున కలిపి 6000 ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి దాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ఈ 19వ విడత డబ్బులు కూడా 19th installment payment కూడా మన డిసెంబర్ చివరి వారం కల్లా అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇది వాస్తవం. అయితే ఇంకా చాలా మందికి పేమెంట్ PM Kisan సంబంధించి రావడం లేదు. వన్స్ రాని వాళ్ళైతే దయచేసి మీరు విఆర్ఓ దగ్గర, అంటే మీ village agriculture officer VRA village agriculture officer దగ్గరికి వెళ్ళి మీ ల్యాండ్ పాస్బుక్ నంబర్ కావచ్చు, అంటే Aadhaar card number, bank account number, link up అయినటువంటి మొబైల్ నంబర్ వన్స్ ఇచ్చి కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. అలా చేయించుకున్నటువంటి రైతులందరికీ తప్పకుండా PM Kisan payment credit అవుతున్నాయి. సో ఇప్పటి వరకు మీ PM Kisan payment సంబంధించి హిస్టరీ చెక్ చేసుకోవాలంటే డీటెయిల్స్ అన్ని వన్స్ రాని వాళ్ళు కావచ్చు, వచ్చిన వాళ్ళు కావచ్చు, ఆ పర్టికులర్ స్కీమ్ గురించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.